Hi hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఏం లేదండి, వీడియో వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్కు పాస్తా అయితే చేస్తున్నాను. మా పిల్లలు పాస్తా చేయమమ్మి అని ఒకటే సతాయిస్తుంటే పాస్తా అయితే చేస్తున్నాను. నేనైతే ఈ పాస్తా తీసుకున్నానండి. మనకు మార్కెట్లో చాలా రకాల పాస్తాలు దొరుకుతాయి, కానీ నేను ఈ స్ప్రింగ్ పాస్తా అయితే తీసుకున్నాను. ఇవైతే అందాజ అయితే ఏం లేదులేండి, టూ కప్స్ త్రీ కప్స్ అలా తీసుకున్నాను. మా మా పిల్లలు మేము తినే క్వాంటిటీని బట్టి తీసుకున్నాను అనమాట. ఇది వాటర్ అయితే బాయిల్ చేసుకుని దాంట్లో కొంచెం సాల్టు కొంచెం ఆయిల్ వేసుకొని ఇవైతే ఉడికించుకున్నాను. ఎక్కువ ఉడికించకూడదండి, ఒక ఇట్లా అంటే కట్ అయ్యేలాగా మనమైతే ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందుకు కావాల్సిన పదార్థాలు అయితే onions, capsicum, carrot, tomato, spring onions అండి. నాతో స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి, స్ప్రింగ్ ఆనియన్. ఇంకా ఇది పాస్తా మసాలా అయితే తీసుకున్నాను, చూపిస్తాను చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నామండి. నా styel అయితే నేను చేస్తున్నానండి. అదే అలాగే వెల్లుల్లిపాయలండి, ఒక త్రీ ఫోర్ రెమ్మలు అయితే ఒలుచుకొని దీన్ని చిన్నగా చాప్ చేసుకొని అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇవైతే చిన్నగా చాప్ చేసుకుంటున్నానండి. చిన్నగా చాప్ చేసుకొని అయితే వేసేసుకోండి. చాలా ఇవి మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఎంత వీలైతే అంత చిన్నగా తరిగేసుకోండి వెల్లుల్లి రెబ్బలనైతే. ఇవి కూడా నేను వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా మగ్గించుకోండి. కొంచెం మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా ఒక చిన్న హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నా దగ్గర అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైలబుల్లో లేదు, అందుకోసమే నేను వేసుకోవడం లేదు, స్కిప్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే క్యారెట్ వేసుకున్నాం. క్యారెట్ అయితే నీట్గా కడిగి వాష్ చేసుకొని వేసుకోండి.
మా పిల్లలకి అయితే చాలా ఇష్టం అండి. మా పిల్లలకనే కాదు, ప్రతి ఒక్క పిల్లలకి ఇలా జంక్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా బయట మనం తెచ్చుకొని తినడం కంటే ఇంట్లో మనకు నచ్చిన విధంగా ప్రిపేర్ చేసుకొని హెల్తీగా తినడమే మంచిదండి. నేనైతే ఇది చాలా తక్కువలేండి, ఎప్పుడో ఒకసారి పెడతాను. మామూలు రెగ్యులర్గా అయితే పెట్టనులేండి మా పిల్లలకి, ఎప్పుడో ఒక్కసారి పెడతానండి. అది కూడా మనం ఇలా ఇంట్లో చేసుకొని పెట్టుకుంటేనే చాలా మంచిదండి పిల్లలకి, బయట తెచ్చి పెట్టడం కంటే. దీంట్లోకైతే ఉప్పు అయితే ఏం వేయడం లేదండి, చూసేసుకోండి. ఎందుకంటే నేను ఆల్రెడీ పాస్తాలు అయితే వేసేసుకున్నాను, సాల్ట్ వేసి ఉడికించుకున్నాను. అలాగే ఈ మసాలాలో కూడా కొంచెం సాల్ట్ ఉంటుందండి, కాబట్టి చూసి వేసుకోండి. నేనైతే ఏం వేయడం లేదు, ఒకవేళ తక్కువైతే మళ్ళీ వేసుకుంటాను. క్యారెట్ త్వర త్వరగా మగ్గదు కదండి, అందుకే ముందుగా క్యారెట్ అయితే వేసుకున్నాను. క్యారెట్ కొంచెం మగ్గిన తర్వాత వేసుకుందామండి. కరివేపాకు కూడా వేస్తాను కొంచెం. బాగా మంచి స్మెల్ ఉంది కరివేపాకు, ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చాను. కరివేపాకు కూడా చిన్నగా చాప్ చేసి వేసుకోండి, ఇంకా దీంట్లోనే మెల్ట్ అయిపోతుంది అది కూడా. లేదంటే పిల్లలు తీసి పాడేస్తారు. నేనైతే అలాగే వేసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది అసలుకి. ఇంకా దీంట్లోకి మన ఇష్టం అండి, వెజిటేబుల్స్, క్యాబేజీ, గ్రీన్ పీసు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అవన్నీ లేవనేసి క్యాప్సికము
పిజ్జాలో వచ్చింది గ్రీన్ పీస్ ఇదంతా.
ఇది వేస్తే మనము సాసెస్ వేయాల్సిన అవసరం లేదండి. లేదంటే soya sauce, vinegar, tomato ketchup ఇవన్నీ వేయాలన్నమాట. అందుకోసమే అవన్నీ నేను ఏం వేయడం లేదంటే మనకు అన్ని ఫ్లేవర్స్ దాంట్లోనే తెలుస్తుంది అనేసి నేను ఆ ఫ్లేవర్ అయితే తీసుకున్నాను, ఆ మసాలా అయితే తీసుకున్నానండి. తొందరగా కుక్ అవుతాయి అనమాట, అందుకు అవి తర్వాత వేసుకున్నాం కాదు. ఇప్పుడు టమోటా అయితే వేసుకుంటున్నాను. ఈ టమోటా వచ్చేసి మనం ప్యూరీ చేసుకొనన్నా వేసుకోవచ్చండి, లేదంటే ఇలాగే కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగే కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు
నాగార్జున గారు సినిమా అడుగుతాడు, వీడియో నన్ను కలిసి దొరికాడా? అతను వదిలేదు కరెక్టే కదయ్యా, వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ మెన్షన్ చేశారు కదా.
దాని ఈ పాస్తాలో అయితే కొంచెం టేస్ట్ చేసామండి. ఉప్పు అయితే సరిపోలేదు, కొంచెం లైట్గా ఉంది. అందుకోసమే నేను కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూపిందాను దీంట్లో పెట్టేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు చూసి యాడ్ చేసుకోండి. దాంట్లో ఒకవేళ ఎక్కువ ఉప్పు ఉంటే అవసరం లేదు. నేను అది టేస్ట్ చేశాను, ఉప్పు లేదు దాంట్లో, సప్పగా ఉంది. అందుకోసమే ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. రాళ్ళు ఉప్పు వేయలేదండి, సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ సాల్ట్ వేయడం వల్ల బాగా మగ్గిపోతాయండి. ఆల్మోస్ట్ క్యారెట్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు క్యాప్సికమ్ అయితే వేసేస్తున్నాను. ఇవి త్వరగా మగ్గుతాయండి, అందుకోసమే లాస్ట్కి వేసుకున్నా పర్లేదు. ఆల్మోస్ట్ ఇవి కూడా టెన్ పర్సెంట్ కుక్ అయ్యాయండి. ఇవి ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ కూడా అయితే వేసేసుకుంటున్నాను నేను. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసాను. ఇవి ఎందుకంటే త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు వచ్చేసి కారం వేద్దాము. ఇది మిరపకాయలు కొట్టించిన కారం అండి. మా పిన్ని వాళ్ళు అయితే ఊరు నుంచి కొట్టించారనమాట, ఊరు నుంచి పంపించారు. మొన్న ఊరికి వెళ్ళొచ్చాను కాబట్టి మా చిన్న పిన్ని వాళ్ళు అయితే కారం మిరపకాయలు కారం ఉందనేసి కొట్టించినానమ్మ తీసుకెళ్ళంటే ఇదైతే తీసుకొచ్చాను. ఇదైతే చాలా ఘాటుగా ఉంటుందండి అసలు కారము. మామూలు ప్యాకెట్ కారం కంటే ఇది టేస్ట్ ఉంటుంది, ప్లస్ కొట్టించిన కారం కదండి, మిరపకాయలు కొట్టించిన కారం కాబట్టి టేస్ట్ ఉంటుంది, ప్లస్ కూరలు కూడా బాగా టేస్ట్ ఉంటుంది, కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది అని ఇదైతే కారం అయితే వేసుకుంటున్నాను నేను. అది చూపించు. ఇది కొంచెం వేసుకున్నా ఎక్కువ కారం ఉంటుందండి, అందుకోసమే నేను కొంచెమే వేసాను. చూసి వేసుకోండి మీరైతే, మీ కారాన్ని బట్టి మీరు వేసేసుకోండి. ఇది పిల్లలు మీ పిల్లలు కారం ఎక్కువ తింటారంటే ఎక్కువ వేసుకోండి, లేదు మీరు ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అలాగే నేను ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసుకుంటున్నాను, వన్ టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్, అలాగే half teaspoon garam masala.
ఇవైతే నేను ప్యాకెట్సే వాడతానండి. ధనియాల పొడి, గరం మసాలా అయితే ప్యాకెట్లే వాడుతున్నాను. ఇవి వేసేసుకొని కొంచెం అంతేనండి, బాగా కలిపేసుకొని
గ్రేవీ లాగా అయిపోయింది అది, డ్రై ఐటమ్ లాగా.
ఇవి కాసేపు మగ్గనిద్దాం. ఆల్మోస్ట్ అయితే ఇవన్నీ కుక్ అయిపోయాయండి. కొంచెం కారం ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు మనమైతే కుక్ చేసుకున్నాం. ఇప్పుడు పాస్తా అయితే వేసేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడైతే పాస్తా వేసేసుకున్నాం.
పెట్టి చాలాసేపు అయింది కాబట్టి వేడికి అతుక్కొని పోయింది.
అతుక్కొని పోయాయి. ఇవి కొంచెం కూల్ వాటర్ వేసుకుంటే ఇలా ఒకదానికొకటి అంటుకోవండి. ఇవి ఎలా పడితే అలా కలపకూడదండి, అంతా స్మాష్ అయిపోతాయి. చాలా జాగ్రత్తగా కలిపేసేసుకోండి. ఎందుకంటే మనం ఎలా అంటే అలా కలిపేస్తే మొత్తం స్మాష్ అయిపోతే చూడ్డానికి కలర్ఫుల్గా కనిపించదు, తినడానికి పిల్లలు కూడా ఇష్టపడరు అనమాట. అదేదో సంగటిలాగా అయిపోతుంది. కాబట్టి ఎక్కువగా కుక్ చేసుకోవద్దండి, చాలా జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా ఒక టూ చేసి అయితే వేసేసుకుందామండి. నేనైతే టూ ప్యాకెట్స్ అయితే మసాలా పౌడర్ అయితే తీసుకుంటున్నాను. టూ ప్యాకెట్స్ అయితే వేస్తాను. ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఇది కూడా చూడండి, దీంట్లోనే ఏమేమి ఉన్నాయి.
పీస్
గ్రీన్ పీస్ ఉంది, ఇంకొకటి ఇది మా అది కార్న్,
బఠానీ కార్న్.
స్వీట్ కార్ను అవన్నీ ఉన్నాయండి దీంట్లోనే. ఇవన్నీ ఉంటాయంట మసాలాలు. ఇది వేయడం వల్ల మరింత మనకు సాసెస్ ఏం వేసుకోకుండా ఇదే సరిపోతుందండి మసాలా. అలాగే నేను నాటు కొత్తిమీర అయితే తీసుకున్నానండి. ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి కూరల్లో కానీ కర్రీస్లలో కానీ. కొత్తిమీర, నాటు కొత్తిమీర వేసుకుంటే మనం ఏం వేసుకోకపోయినా చాలా ఫ్లేవర్లో ఫ్లేవర్తో చాలా అయితే చాలా బాగుంటుంది.
ఇంకేది కొంచెం మగ్గితే ఇంకా రెడీ అయిపోతుంది.
ఆల్మోస్ట్ ఇంకా అయిపోయిందండి. ఇంకా అయిపోయిందండి. ఇంకా ఒక టూ మినిట్స్ ఈ మసాలా అంతా పట్టించేస్తే మనము ఇంకా తీసేసుకొని తినేయచ్చు. ఇంకా చూడండి పాస్తా, వేడివేడిగా పాస్తా. ఇంత హెల్దీ ఫుడ్ మన పిల్లలకి పెట్టుకుంటే ఎంతో ఇష్టంగా తింటారండి. హెల్దీకి హెల్దీ, ఇష్టమైన దానికి ఇష్టమైనదిగా తింటారండి మన పిల్లలు.